Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ
ఎగ్తో మనం ఎప్పుడూ ఒకటే లాంటి రెసిపీస్ కాకుండా నేనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో త్రీ రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్గా ఈజీగా డిఫరెంట్ అయిపోయే రెసిపీస్. తప్పకుండా మీరు కూడా ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేయండి.
egg keema curry. ఈ egg Kheema masala చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎగ్ తినని పిల్లలు ఉంటే కనుక ఇలా చేసి పెట్టండి, వాళ్ళు డిఫరెంట్గా ఉంటుంది కదా, తింటారు, వాళ్ళు కూడా ఇష్టపడతారు దీన్ని తినటానికి. తప్పకుండా మీరు కూడా దీన్ని అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటే పిల్లలు కూడా తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి మీరు కూడా. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా బౌల్ తీసుకుని వాటర్ పోసుకొని ఫస్ట్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను, మీరేమో మీకు కావాల్సిన ఎగ్స్ తీసుకోండి. ఫైవ్ ఎగ్స్తో అయితే నేను ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఎగ్స్ వాటర్లో పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని సిక్స్ టు సెవెన్ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. దానిపైన ఉన్నవి రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఇలా చూపించినట్టు మీరు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కూర అనేది. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకుని మనం ఇందాక చూపించాం కదా ఎగ్స్ని, ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి, ఇలా తురుముకోవాలి. మీకు ఎగ్ కావాలంటే కనుక ఎల్లోని కూడా ఉంచుకొని దాన్ని తురుముకోండి, లేదంటే కనుక డైట్ చేసేవాళ్ళు ఎవరైనా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కనుక ఉంటే ఎల్లో తినరు కదా, అందుకని చెప్పి ఎల్లోని తీసేసేసి ఓన్లీ వైట్ మాత్రమే ఇలా తురుముకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎగ్ అనేది ఇలా తురుముకోండి. చూడటానికి ఇది పన్నీర్ లాగా ఉంది కదా, కానీ ఇలా మీరు ఒకసారి చేసి పిల్లలకి ఇవ్వండి. పిల్లలు కూడా ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళు కూడా ఎగ్ అనేది ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా, మనకి ఇది రెడీ అయింది. ఇప్పుడు కూరకు కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఆనియన్ తీసుకుని మీరు ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసుకోండి. రెండు టమాటాలను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. మీరు టమాటాలు ఉల్లిపాయలు అనేవి బాగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లో మనం ఇప్పుడు తిరుగుమాత వేసుకుందాం. ఒక ఎండుమిరపకాయను వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇందాక మనం దాల్చిన చెక్క చూపించాం కదా, ఆ దాల్చిన చెక్కను కూడా వేసుకుని దీంట్లోనే చెప్పాను కదా పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ ఆవాలని, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా అన్నీ వేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఈ కరివేపాకు కూడా వేసుకుని అది చిట్పట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు దీంట్లో వేసుకోండి. చెప్పాను కదా, మీరు ఉల్లిపాయలు టమాటాలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఈ కూర టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ వేస్ట్ పేస్ట్ వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గాలి కదా, అందుకని చెప్పి ఇదంతా బాగా కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు అనేది మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి. దీన్ని ఒకసారి అంతా కలుపుకుని దీంట్లోకి మనము టొమాటోలని సన్నగా కట్ చేసుకుని రెండు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. మీరు టొమాటోలు నాటు టమాటాలతో కూర చేస్తే కనుక కూర అనేది బాగుంటుంది. ఇలా టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం టమాటాలు వేసాం కదా, ఈ టమాటాలు కూడా మగ్గాలి కదా. ఇలాగ మొత్తం కలిపేసేసేసుకుని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుని దీన్ని మూత పెట్టుకుని ఉడకనివ్వండి. మీరు టమాటాలు ఉల్లిపాయలు అనేవి బాగా ఉడికిపోవాలి, మొత్తం మ్యాష్ అయిపోయినట్టు అలా మనము టమాటాలని ఉల్లిపాయలు అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా బాయిల్ అయ్యేంత కుక్ అయ్యేంత వరకు ఈ రెండింటిని మీరైతే ఉడకపెట్టుకోండి. చూసారు కదా, మూత తీసి చూస్తే మనకి టమాటాలు ఉల్లిపాయలు అనేవి వేగినాయి కదా. మీరు టమాటాలని కొంచెం అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే ఇలా మ్యాష్ చేసినట్టు మెదుపుకుంటూ ఉంటే సరిపోతుంది. టమాటాలు అనేది బాగా ఉడకాలి ఈ కూరకి, అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మనము ఇవి మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, కొంచెం ఈ మసాలాలన్నీ టొమాటో ముక్కలకి పట్టాలి. అందుకని చెప్పి మీరు కొంచెం సేపు ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ మసాలాలన్నీ పట్టేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇందాక ఎగ్గుని తురుముకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ తురుముకున్న పెట్టుకున్న ఎగ్గుని మనం దీంట్లోకి వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పిల్లలు కూడా ఎగ్గుని తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకి ఎగ్ తీసి పక్కన పెట్టడానికి వీలు ఉండదు కదా, చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటుంది వాళ్ళకి. ఇలా ఎగ్ కూడా వేసేసుకుని ఇవన్నీ కలుపు ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కూర అనేది. మీరు ఒకసారి ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎగ్ ఎప్పుడు వద్దు వద్దు అని గొడవ చేస్తూ ఉంటారు కదా, ఇలా చేసి పెడుతూ ఉంటే అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు కూడా ఎగ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళే అడిగి మరీ చేయించుకుంటారు. తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకొని నేనైతే ఒక వన్ గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ పోసుకుని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుని మనం వాటర్ వేసాం కదా, అది కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుంటే చూసారు కదా, మూత తీసి చూస్తే మనకి egg Kheema masala అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర వేసుకుంటే ఎంతో ఈజీగా టేస్టీ అయిన egg Kheema masala ఇంట్లోనే ప్రిపేర్ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ కూర ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఎగ్ అంటే ప్రోటీన్ అంటారు కదా, ప్రోటీన్ ప్రోటీన్ అందుతుంది, హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్టీ రెండు ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇలా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా egg కీమా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉందండి. ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. దీంతోపాటు ఇంకొక టూ రెసిపీస్ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. అవేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడు అదేంటో చూసేద్దాం.
కానీ చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా కూడా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఎగ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా మీరు ఎగ్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఎగ్ అనేది తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పాలకూర తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్టు. నేనేమో రెండు కోడిగుడ్లు తీసుకున్నాను, మీరు కానీ రెండు కానీ మూడు నుంచి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం తిరగమాత అనేవి వేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఇలా పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవనిచ్చి దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాక ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని వీటన్నింటినీ బాగా కలుపుకోండి. ఇలా ఉల్లిపాయల్ని కొంచెం సేపు వేగనిద్దాం. ఇలా ఒకసారి ఉల్లిపాయల్ని కొంచెం సేపు వేయించేసి దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఇలా వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయలని ఇంకొకసారి బాగా కలుపుకుని, మనకి ఉల్లిపాయలు అనేవి ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పి ఇలా అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసేసుకుని ఉల్లిపాయలన్నిటినీ మగ్గనిద్దాం. చూసారు కదా, చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంది కదా పేరు, కానీ టేస్ట్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఎగ్ని అనను పాలకూర ఎప్పుడు ఇలా చేసి ఉండరు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసేసేసుకుని ఇందాక మనం పాలకూరని పాలకూరని సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పాలకూరని దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఈ పాలకూరను కూడా అంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనకి పాలకూర కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పి దీని అంతటిని ఒకసారి కలిపేసేసుకుని మనకి మూత పెట్టేసుకుని పాలకూరని అంతటిని మగ్గనిద్దాము. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఎవరికైనా కానీ ఇది చాలా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం మామూలుగా అయితే కనుక పాలకూర ఫ్రై, మెంతికూర ఫ్రై అలా చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా రెండింటిని మిక్స్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, డైట్ చేస్తున్న వాళ్ళకి ఈ కూర అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఓ మూత తీసి చూస్తే మనకి ఆకుకూర అనేది ఫ్రై అయిపోయింది కదా. ఇలా వేగుతున్నప్పుడు దీంట్లో మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇది నేను one half teaspoon Himalaya pink సాల్ట్ని వేస్తున్నాను. ఇలా వేసుకున్నాక తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకుని స్పైసెస్ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనకి ఆకుకూర అంతటికి ఈ స్పైసెస్ అనేవి పట్టేంత వరకు ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొంచెం సేపు ఫ్రై అయినాక ముందుగానే eggs తీసుకుని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఆ టూ ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక వెంటనే కాకపోతే ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మీరు దీన్ని కలిపితే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంది చూడటానికి కూడా, తినటానికి కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎగ్ అనేది కుక్ అవటం స్టార్ట్ అవుతుంది కదా. ఇలా కొంచెం కుక్ అవుతున్నట్టు స్టార్ట్ అయినప్పుడు మనం దీన్ని అంతటిని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం పాలకూర ఎగ్ ఫ్రైని అయితే చేసాం కదా. ఇది ఇలా కొంచెం సేపు మనకి ఎగ్ ఫ్రై అయ్యేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీరు సిమ్లో పెట్టుకుని ఇది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్ కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది కదా, అది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇలా సాల్ట్ కారాన్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్దీ అయిన
ఎగ్ పాలక్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఎప్పుడు మీరు ఇంట్లో చేసి ఉండరు, ఇలా ఒకసారి చేసి చూడండి. చపాతీలోకి ఇలా కూర చేసుకుని చపాతీలోకి తినండి, మీరే చెప్తారు చాలా బాగుంది అనని. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, పాలకూర ఎగ్తో చేసిన ఈ ఫ్రై. ఎప్పుడు మీరు పాలక్ ఫ్రై ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఈ కాంబినేషన్స్ మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా చేసుకున్నాం అనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. టూ రెసిపీస్ అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
లో కానీ రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. మీరు కూడా దీన్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎగ్ తినని పిల్లలు ఉంటే కనుక ఇలా కూర చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఈ కూర చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. మూడు ఎగ్గులు తీసుకోవాలి. తర్వాత నాలుగు టొమాటోలను తీసుకోవాలి. ఇలా ఒక ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. తర్వాత టొమాటోలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, మీ దగ్గర కొత్తిమీర కనుక్కుంటే కొత్తిమీరను కూడా తీసుకోండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిరపకాయను వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు చిట్పాటు అన్న తర్వాత మనం ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఉల్లిపాయలు పచ్చిమిర పచ్చిమిరపకాయని అంతా బాగా కలుపుకుని దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి. అందుకని చెప్పి మూత పెట్టుకుని ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు కుక్ అవనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు టొమాటో ముక్కలు అనేవి సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తొందరగా కుక్ అవుతాయి. మూత పెట్టుకుని ఇప్పుడు మూత తీసి చూస్తే టొమాటోలు అనేవి మనకి ఉడికినాయి కదా. టొమాటోలు అనేవి మీరు నాటి కనుక దొరికితే నాటు టొమాటోలతో మీరు ఈ కూర చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. హైబ్రిడ్ కన్నా కూడా నాటు టొమాటోలు అయితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి మనం ఇప్పుడు స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను వేసుకోండి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి.
తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టొమాటోలు మనము స్పైసెస్ అనేది పట్టేంత వరకు కలుపుకున్నాక టొమాటోలు అనేవి బాగా ఉడికిపోవాలి. అప్పుడే మనకి కూర అనేది టేస్టీగా ఉంటుంది. టొమాటోలు కనుక ఉడకకపోతే కూర అనేది టేస్టీగా ఉండదు. అందుకని చెప్పి మీరు టొమాటోలు అనేది బాగా ఉడకనివ్వండి. ఇలా బాగా టొమాటోలు ఉడికిపోయిన తర్వాత ఇలా టొమాటోలు అన్నిటినీ కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఎగ్ని ఒక బౌల్లోకి ఇలా ముందుగానే వేసేసుకుని పెట్టుకోండి. eggs అన్నిటినీ మీరు ఒకటేసారి వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసాం కదా, దీంట్లోకి మనం ఈ eggs ని కూడా వేసేసుకుందాము. ఇలా ఎగ్ వేసేయగానే మీరు మాత్రం కలపద్దు. కొంచెం ఒక టూ మినిట్స్ eggs అనేవి కుక్ అవటం స్టార్ట్ అయిన తర్వాత కలిపితేనే మనకి బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మీరు ఒకసారి ఇలా చేసుకుని చూడండి. ప్రతిసారి పిల్లలు ఇదే కావాలి అని అడుగుతారు. మా అమ్మాయికి కూడా ఈ కూర అనేది చాలా బాగా నచ్చింది. తనకి కూడా ఎగ్ అంటే అసలు ఇష్టం ఉండదు. ఈ కూర ఇలా చేసి పెట్టిన తర్వాత తను ఎగ్ కొంచెం తినటానికి ఇష్టపడుతుంది. ఇలా మీరు కూడా మీ పిల్లలకి ఎగ్ అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా ఎగ్ అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుని కొంచెం సేపు దీన్ని మీరు ఉడకనివ్వాలి. చూసారు కదా, మనకి ఎగ్ టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీ దగ్గర కనుక కొత్తిమీర కనుక ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోండి. నా దగ్గర లేదని నేను కొత్తిమీర అయితే వేయలేదు. ఇప్పుడు మనకి కూర అయితే రెడీ అయిపోయింది కదా. చెప్పాను కదా, ఇది చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి.
చూసారు కదండి, ఎగ్స్తో చేసిన three different types of curries చాలా సింపుల్గా, ఈజీగా, డిఫరెంట్గా ఉన్నాయి కదా, కొత్తగా కూడా ఉన్నాయి కదా. ఒకసారి మీరు ఇవి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇది రైస్లో కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి మనం లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి టేస్ట్ నచ్చితే కనుక వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. తప్పకుండా మీరు వీటిని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా అయిపోతాయి కదా. ఇంకెందుకు మీరు మిస్ అవుతారు ఈ టేస్ట్ని. ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.